హాయ్ గాయ్స్, today మా ఇంట్లో అయితే నాటి కోడి కూర special అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసుకుందాం. 2 ఆనియన్స్, ఒక టమాటా, 4-5 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. కుక్కర్ వేడి అయినాక అయితే ఆయిల్ వేసి నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇక్కడ మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వడానికి నేను కొంచెం అయితే ఉప్పు వేసాను, తొందరగా ఫ్రై అవుతుంది. ఆ ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడైతే నాటుకోడి చికెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మంచిగా క్లీన్ అయ్యేలోపు చూసారా ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయ్యాయో. కొంచెం ఇట్లా గోల్డ్ కలర్ వచ్చేసినాక అదే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని ఇలా మంచిగా ఫ్రై అయినాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలా మంచిగా ఫ్రై అయినాక క్లీన్ చేసి పెట్టుకున్న నాటి కోడి వేసి చికెన్ ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అబ్బా ఆయిల్ అనేది మంచిగా పట్టాలి చికెన్కి. మంచిగా కలుపుకోండి. ఇట్లా ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేయండి. ఆహా ఎంత బాగుంది కదా, మంచిగా ఉడికేసింది అనమాట. చూసారా అస్సలు ఎంత కూడా వాటర్ లేకుండా ఎంత బాగా ఉడికిందో. ఇందులో అయితే నేను లివర్ వేయడం మర్చిపోయాను అనమాట. అవి గుడ్లు, కోడి గుడ్లు, అది లాస్ట్లోకి వేయాలి కానీ మర్చిపోయి మిడిల్లో వేసేసాను. లివర్ ఎప్పుడైనా వేసుకోవచ్చు కానీ ఇక్కడైతే నేను టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుంటున్నాను, 2.5 స్పూన్స్. మీకు తగ్గట్టు మీరు వేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసాను. కడిగి పెట్టుకున్న టొమాటోస్ కూడా పెట్టేసాను. మంచిగా వేసేసి మంచిగా చూసారా ఎంత బాగా ఇదైందో. మూత పెట్టేయాలి. మూత తీసేస్తే టమాటా కూడా మంచిగా మగ్గినాయి చూసారు కదా. ఇలా అడుగు అంటకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను. మెల్లగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కింద అస్సలు అంటనియొద్దు, టేస్ట్ మారిపోతుంది. ఇలా మంచిగా ఫ్రై అయినాక నేను 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని ఇలా విజిల్కి అయితే పెట్టేసాను. ఒక 9 విజిల్స్ వరకు ఉడకనిస్తాను నేనైతే. తర్వాత ఇక్కడైతే జొన్న రొట్టెలు లేకపోతే ఎట్లా అబ్బా చెప్పండి, చికెన్ కూర అది కూడా నాటుకోడి పులుసు మీద. అందుకే జొన్న రొట్టెలు ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను ఇక్కడైతే. ఎవరికైనా రెసిపీ కావాలంటే చెప్పండి, ఫుల్ వీడియో కూడా షేర్ చేస్తాను. జొన్న రొట్టెలు కూడా ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ మన నాటు కోడి కూర కూడా రెడీ అయిపోయింది చూసారా. ఆహా చూస్తుంటే నాకే నోట్లో నీళ్ళు వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదబ్బా, నేను కూడా కష్టపడుతున్నా కదా.